అండి, పుష్ప రివ్యూ మాట్లాడుకుంటున్నాం. Pushpa two the rise cinema అయితే ఎక్సలెంట్గా ఉందండి. నేను చెప్పే మాట ఒకటే, ఫస్ట్లోనే చెప్పేస్తాను మీకైతే సినిమా బాగుందని. ఎందుకంటే మీరైతే టికెట్లు బుక్ చేసుకోండి, ఫ్యామిలీతో పాటు వెళ్ళండి, సినిమా చూడండి. యూఏ సర్టిఫికేట్ వచ్చింది కాబట్టి చిన్నపిల్లలు పెద్దలతో కూర్చొని చూడొచ్చు, నో ప్రాబ్లం. సినిమా అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది, నాకైతే బాగా నచ్చింది. ఏదైతే పుష్ప నుంచి అలానే పుష్పరాజుని ఎలా మనం ఎలా చూస్తామో, ఎలా ఆశిస్తామో సినిమాలో అలానే ఉన్నాడు. ఎక్కడ డీవియేషన్ కనిపించలేదు. అతని బిహేవియర్ కానీ, అతని యాటిట్యూడ్ కానీ, అతని క్యారెక్టర్ ఏదైతే ఉంటుందో ఆ క్యారెక్టర్ అలానే అలానే వెళ్ళిపోతూ ఉంటుంది సినిమా అంతా కూడా. మనకి ఎక్కడ కూడా డీవియేషన్ కనిపించదు. దీనిలో కొంతమంది అనుకోవచ్చు ఈ సినిమా చూసిన తర్వాత అలాగే ఈ సినిమాలో స్టోరీ ఉందా అనుకుంటారు. స్టోరీ వచ్చేసి మనకి పుష్ప వన్ కానీ పుష్ప టూ కానీ జస్ట్ మనం పుష్పరాజు క్యారెక్టర్ని ఫాలో అవుతూ వెళ్ళాల్సిందే తప్ప పర్టికులర్గా ఒక స్టోరీ అంటే ఏమి ఉండదు. మీరు పుష్ప వన్ చూసినా, ఫస్ట్ సెకండ్ పార్ట్ చూసినా మీకు అదే క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. దానికి ఒక పర్టికులర్ స్టోరీ పెట్టుకొని ఏమి ఉండదు. అక్కడ పోలీసు ఉంటాడు, ఇక్కడ పోలీసు ఉంటాడు, అక్కడ ఎమ్మెల్యే ఉన్నాడు, ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నారు. కాకపోతే ఒకటి రెండు క్యారెక్టర్లు యాడ్ అవుతాయి తప్ప కొత్తగా అంత మించి మీకు సేమ్ అది చూసినట్టే అనిపిస్తుంది. కాకపోతే ఇది కొంచెం డబ్బులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి దీని దాదాపు ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టారు కాబట్టి ఆ గ్రాండినెస్ మీకు ఆ ఫైట్ సీన్స్లో కావచ్చు, మిగతా సీన్స్లో బాగా కనిపిస్తుంది మీకైతే. ఇంకా ఈ సినిమాలో హైలైట్ ఏమైనా ఉందంటే అల్లు అర్జున్ అండి. అంత మించి వేరే మాట చెప్పనవసరం లేదు. అఫ్కోర్స్ ఇంకా మన డైరెక్టర్ సుకుమార్ కూడా పేరు ఇవ్వాలి. కానీ అల్లు అర్జున్ చేసిన యాక్టింగ్ అయితే పుష్ప వన్ కన్నా కూడా పుష్ప టూలో the best కనిపించాడు నాకైతే. అతను ఇంతవరకు చేసింది నాకు సన్ ఆఫ్ సత్యమూర్తిలో యాక్టింగ్ కావచ్చు, ఆలవైకుంఠపురంలో కావచ్చు, కొన్ని సీన్స్లో వాటన్నిటిని మించి డబల్ డబల్ కాదు ట్రిపుల్ కాదు టెన్ టైమ్స్ అయితే యాక్టింగ్లో అయితే ఎక్కువ కనిపించాడు నాకైతే. అంటే ఇంకా పూర్తిగా ఆల్మోస్ట్ సరెండర్ అయిపోయాడు పుష్పరాజు క్యారెక్టర్లు అయితే, అంత అనిపించింది నాకైతే. కొన్ని కొన్నిసార్లు పుష్ప వన్లో కొంచెం బయటకు వచ్చి కనిపించినట్టు అనిపించింది నాకు కొంచెం అల్లు అర్జున్ లాగా. కానీ ఇక్కడైతే పుష్పరాజు క్యారెక్టర్లో ఉన్నాడు క్లియర్గా. ఇంకా అందరు మాట్లాడుకుందే జాతర సీన్ ఎలా ఉంది, ఏంటి దాని సంగతి. మనం ఇక్కడేమి స్పాయిలర్ ఏం చేయట్లేదు, సినిమా రివీల్ ఏం చేయట్లేదు మనం. కాకపోతే ఆ ఆ సీక్వెన్స్ స్టార్ట్ అయినప్పుడు నాకు అర్థం కాలేదు నిజం చెప్తున్నా. ఆ సీక్వెన్స్ స్టార్ట్ అయ్యి అదేదో మనం చీర కట్టుకుని ట్రైలర్లో కూడా చూసాం కదా, ఆ చీర కట్టుకొని చేస్తున్నప్పుడు సడన్గా ఒక సాంగ్ వస్తుంది. అక్కడ ఒక సాంగ్ ఉంది, ఒక సాంగ్ ఉంది. ఆ సాంగ్ వస్తే నాకు అర్థం కాలేదు, ఎందుకు సాంగ్ ఉంది, ఏం చేస్తున్నాడు, నాకు పుష్పరాజ్ ఏం చేస్తున్నాడు అంటే అల్లు అర్జున్ ఏం చేస్తున్నాడు అర్థం కావట్లేదు. కానీ ఆ సినిమా ఆ సాంగ్ ఒక థర్టీ సెకండ్స్ ఫార్టీ సెకండ్స్ కొంచెం ముందుకు పోగానే ఎమోషన్ అయిపోతాం, ఆటోమేటిక్గా ఎమోషన్ అయిపోతాం. ఎందుకంటే నేనున్న థియేటర్లో కొంచెం మాస్ థియేటర్కి వెళ్ళాను, సింగిల్ థియేటరే, సింగిల్ స్క్రీన్ అది, అరుస్తూ ఉన్నారు. కానీ మీరు ఆ అరిచే గోల్లో నేను అల్లు అర్జున్ ఎక్స్ప్రెషన్ చూశాను అసలుకి. నాకు వాళ్ళందరూ ఎందుకు అరుస్తున్నారంటే డ్యాన్స్ బాగా వేస్తున్నాను అరుస్తున్నారు, ఓకే బాగుంది ఎందుకంటే ఫ్యాన్స్ కాబట్టి. నేను అల్లు అర్జున్ అబ్జర్వ్ చేశానండి. అసలు ఆ సీన్లో అల్లు అర్జున్ ఏదైతే ఎక్స్ప్రెషన్ ఇచ్చాడో అసలు ఆ సాంగ్కి కానీ అతను ఎమోషన్ తర్వాత నాకు అర్థమైంది. ఆ సాంగ్ అయిపోయిన తర్వాత శ్రీవల్లితో ఒక మాట అంటాడు, నాకైతే అసలు మైండ్ దొబ్బిందండి నిజంగా. సుకుమార్ అక్కడ రైటింగ్ ఏదైతే దమ్ముంటుందో ఒక మంచి ఆ అదైతే ఆ సీక్వెన్స్కి మంచి రైటింగ్ పడింది. ఎక్సలెంట్గా అయితే సీక్వెన్స్ రాశారండి. ఎక్సలెంట్గా అనిపించింది నాకైతే ఆ సీన్ చూసినాక. నేను ఆ సాంగ్ స్టార్ట్ అయినప్పుడు ఏంటి ఇలా చేస్తున్నాడు ఏంటి అనుకున్న తర్వాత సడన్గా ఆ సాంగ్ అయిపోయిన తర్వాత నాకు అర్థమైంది, నేనే రాంగు, ఖచ్చితంగా సుకుమారు the great director అనిపించింది నాకైతే. భలే చెప్పాడండి అక్కడ, మంచి విషయాన్ని అయితే చెప్పుకొచ్చాడు. ఆ తర్వాత ఎమోషన్ చేస్తాడు అక్కడ, మనల్ని ఏడిపించేస్తాడు కూడా అల్లు అర్జున్ అయితే. ఓవరాల్గా అయితే ఈ సినిమా మీకు మన దిల్ రాజు చెప్పినట్టే దీనిలో మీకు ఫైట్స్ ఉంటాయి, బ్రిలియంట్ ఫైట్లు, మీరు ఎప్పుడు చూడని విధంగా కొన్ని ఫైట్ సీక్వెన్స్ అయితే ఉంటాయి, మీరు ఆశ్చర్యపోతారు. గూస్ బంప్స్ అంటారు కదా, అలా రోమాలు నిక్కబొడుచుకునే ఫైట్ సీన్స్ అయితే ఉన్నాయి. మీకు ఆ విషయం చెప్పాలండి, రోమాలు నిక్కబొడుచుకునే సీన్స్ అంటే గూస్ బంప్స్ అంటే నాకు బాహుబలి టూలో రానాకి పట్టాభిషేకం చేస్తారు చూసా, అప్పుడు వస్తుంది నాకు గూస్ బంప్స్ ఇంటర్వెల్ సీన్ అది. ఇక్కడ ఈ సినిమాలో దాదాపు నాకు రెండు మూడు చోట్ల అయితే అసలుకి కనీసం మూడు చోట్ల గూస్ బంప్స్ అనొచ్చు. అసలు నాకైతే అసలు థ్రిల్ అయిపోయాను నేనైతే, అల్లు అర్జున్ చూసి థ్రిల్ అయిపోయాను. నాకు అంత బాగా నచ్చేసాడు అల్లు అర్జున్ ఈ సినిమాలో అయితే నాకైతే ఎక్సలెంట్గా. ఇంకా ఈ సినిమా స్టోరీ విషయం అయితే స్టోరీ ఏం లేదండి, అల్లు అర్జున్ మన పుష్పరాజుని ఫాలో అవుతూ వెళ్ళిపోవడం ఈ సినిమా అంతా కూడా. వాళ్ళు ఏం చెప్పలేదు, పుష్పరాజు క్యారెక్టరే the rule, మొత్తం సినిమా అంతా కూడా పుష్పరాజు రూలే నడుస్తూ ఉంటుంది. ఇంకా మీకు ఈ సినిమాలో అల్లు అర్జున్ మన దిల్ రాజు చెప్పినట్టే ఫైట్స్ ఉంటాయి, మంచిగా మంచి ఎమోషన్ ఉంటుంది, ఫ్యామిలీ డ్రామా ఉంది. అలానే అల్లు అర్జున్ నవ్విస్తాడు, ఏడిపిస్తాడు, మనల్ని కేరింతలు పెట్టిస్తాడు, రకరకాలుగా అయితే అంతా తన భుజాల మీద సినిమా వేసుకొని సినిమాని అయితే ముందుకు తీసుకెళ్తున్నాడు. ఒక్క విషయం అయితే దీంట్లో ఇంకా శ్రీవల్లి ఏదైతే చేసిందో అమ్మాయి రష్మిక ఎక్సలెంట్. ఆ అమ్మాయి కూడా మంచి చాలా రోజుల తర్వాత ఒక మంచి క్యారెక్టర్ పడింది. యానిమల్లో కూడా క్యారెక్టర్ అయితే ఉంది మంచిగానే, దానికి మించి దీనిలో అయితే శ్రీవల్లికి అయితే ఇంకా మంచి పేరు వస్తుంది. తన మంచి మంచి సీన్స్ కూడా ఉన్నాయి తనతో పాటు, బాగుంది. ఇంకా అలానే సాంగ్స్ విషయం వేరే చెప్పక్కర్లేదు, ఆల్రెడీ సాంగ్స్ హిట్ అయినాయి. మళ్ళీ సినిమాలు మనం వీడియోస్ మొత్తం చూసాం కాబట్టి అప్పుడు అది రిలికర్ వీడియో కాబట్టి ఇక్కడ మొత్తం సాంగ్ మొత్తం అన్ని సాంగ్లు నాకు బాగా నచ్చినాయి. ఓవరాల్గా అయితే సినిమా అయితే నాకు బాగా నచ్చిందండి. ఇంకా ఈ సినిమా చూసిన తర్వాత కొన్ని కొన్ని బాలయ్య లాగా కొన్ని ఫైట్లు అయితే ఉంటాయి, మనం ఊహించని విధంగా అయితే ఫైట్లు ఉంటాయి. అది యాక్సెప్టబుల్లా అని కొంతమంది ఆలోచిస్తూ ఉంటారు. కానీ మనం అక్కడ అక్కడ కూడా కొన్ని రీజన్స్ అయితే ఇచ్చుకుంటూ వచ్చారు. ఒకటి క్లైమాక్స్ ఫైట్ ఉంటుందండి, ఇక్కడ కూడా స్పాయిలర్ అని చెప్పట్లే. క్లైమాక్స్ ఫైట్లో కాళ్ళు చేతులు కట్టేస్తారు. మనకి పుష్ప వన్లో ఓన్లీ చేతులు కట్టేస్తారు, ముఖానికి గుడ్డేస్తారు. ఇక్కడ కాళ్ళు కూడా కట్టేస్తారు. అప్పుడు ఫైట్ ఎలా చేస్తాడు అతను, మరి ఎలా మరి ఫైట్ చేయాలి? అది క్లైమాక్స్ ఫైటు, మరి ఎలా ఫైట్ చేయాలి? అదే మరి మరి అక్కడ ఉన్న వాళ్ళకైతే అక్కడున్న ఎవరైతే వచ్చారో గూండాలు అంటారు కదా, రౌడీలు, వాళ్ళకైతే ఫియర్ కలిగిస్తాడు, అంటే భయం పుట్టిస్తాడు. ఎలా భయం పుట్టించాడు? ఆయుధం లేదు అతని దగ్గర, కాళ్ళు చేతులు కట్టేశారు, మరి ఆయుధం లేకుండా ఎలా భయం పుట్టించాడనే సీన్ అయితే సుకుమారు చాలా బాగా తీశాడు, భయపెట్టాడు ఒక రకంగా చెప్పాలంటే. ఆ సీన్లో చూసినప్పుడు నాకైతే అసలు షివర్ అయిపోయాను, అంత ఎక్స్ట్రాడినరీగా అయితే చేశాడు అల్లు అర్జున్ అయితే అనిపించింది. ఓవరాల్గా అన్ని సీన్లు అండి. ఇంకా టాయిలెట్ సీన్ కావచ్చు, మీరు సినిమా చూస్తే అర్థమవుద్ది, అతను <laughs> టాయిలెట్ పోసే సీన్ కావచ్చు, ఇంకా సినిమాలు చెప్పాం కదా, ఒక రౌడీ అంటూ ఎవరు ఉండరు. ఇప్పుడు ఫస్ట్ పాటలు చూస్తే కొండారెడ్డి మనకు ఉంటాడు, అలానే మంగళం సీన్ ఉంటాడు. ఈ దీంట్లో కూడా ఉంటారు ఉంటారు అలా ఉంటారు అంతే తప్ప ఓన్లీ పుష్ప రూల్ మీద వెళ్ళిపోతూ ఉంటాడు సినిమా అంతా కూడా. అతను అనుకుందే చేసుకుంటూ పోతాడు. ఇక్కడ అక్కడ మనం చూస్తే ఒక కూలీవాడి నుంచి ఒక స్థాయికి వస్తాడు, సిండికేట్ అక్కడ అధ్యక్షుడిగా వస్తాడు. ఇక్కడ చూస్తే మీరు ఆ సిండికేట్ నుంచి ఇంకెంత దూరం వెళ్ళాడు, ఎంత దూరం వెళ్ళాడు అనేది సినిమా. ఒక మన కిసిక్ అనేది పాట చూసాం కదా, దానికి కూడా రీజన్ ఉంది. అది ఏందబ్బా సడన్గా కిసిక్ పాట వచ్చిందని మనం ఐటమ్ సాంగ్ అనుకున్నాం కదా వచ్చినప్పుడు బయటికి సాంగ్. సినిమాలో దానికి ఒక రీజన్ ఉంది, సపరేట్ రీజన్ ఉంది. సినిమా అంతా కూడా దాని మీదే డిపెండ్ అయి ఉంది, ఆ కిసిక్ మీదనే సినిమా అంతా డిపెండ్ ఉంది. నాకు అనిపించింది సుకుమారు ఒక దానికి ఒక న్యాయం చేశాడు. ఆ పాట ఎందుకు పెట్టారని దానికి ఒక న్యాయం చేశాడు. ఒక ఐటమ్ సాంగ్లా కాకుండా అది సినిమాలో వన్ ఆఫ్ the పార్ట్గా అయితే ఆ సాంగ్కి ఆ కిసిక్కి మీనింగ్ ఉంది. అయితే ఆ కిసిక్ వల్లనే సినిమా అంతా మారిపోద్ది, తారుమారైపోద్ది. ఆ కిసిక్ అడిగింది కూడా వాళ్ళ భార్యే. మీరు సినిమా చూస్తే అర్థమవుద్ది. శ్రీవల్లి అడిగిన ఆ కిసిక్ కోసం అల్లు అర్జున్ అంత పని చేశాడు. మీరు సినిమా చూస్తే కొంతమంది ఒప్పుకోకపోవచ్చు, మరి ఇంతలా ఉంటాడంటే వాడి క్యారెక్టర్ అది, పుష్పరాజు వాడి క్యారెక్టర్ అది, వాడు దేనికి తగ్గడు, వాడు ఎవరిని లెక్క చేయడు, ప్రధానమంత్రిని లెక్క చేయడు, ఎమ్మెల్యేని లెక్క చేయడు, మంత్రుని లెక్క చేయడు. వాడు అలానే పైకి ఎదుర్కొంటూ వచ్చాడు కాబట్టి ఇంకా ఆ క్యారెక్టర్ అలానే ఉంటుంది. మీరు చూసిన తర్వాత మీకు అర్థమవుతుంది. చాలామంది ఇంకా దీంట్లో స్టోరీ లేదని చాలామంది చెప్పొచ్చు, కానీ నేనైతే అది నేను ఒప్పుకోనండి. సినిమా ఎక్స్ట్రాడినరీగా ఉంది. పుష్పరాజు క్యారెక్టర్ని చూశాడు, అతను రూల్ చేసిన విధానం చూసాము. నాకు ఒక ఒకనొక టైంలో ఈ సినిమా పుష్పరాజు క్యారెక్టర్లో ఏమన్నా తేడా చేశాడు, ఏంది దీనికోసం తగ్గిపోతున్నాడా, ఎందుకంటే వాడి బిహేవియర్ ఇది కాదు కదా. పుష్పరాజు ఒకనొక టైంలో తగ్గిపోతాడు, అంటే తగ్గించుకుంటాడు తనని తను. అదేంటి పుష్పరాజు ఇలా తగ్గడు కదా అనుకుంటాం, కానీ అనుకున్న ఒక ఐదు నిమిషాల్లో మొత్తం తారుమారైపోద్ది. మనం అనుకుందే కరెక్ట్ అవుద్ది. ఎక్కడ తప్పు చేయలేదు సుకుమారు. పుష్పరాజు క్యారెక్టర్లను ఉంచాడు తనని, మళ్ళీ దాన్ని కంబ్యాక్ తీసుకొచ్చాడని అయితే మనకు అనిపిస్తుంది. ఓవరాల్గా అయితే నీకు ఇంకా సినిమాల్లో అన్ని మంచిగా ఉన్నాయి, మరి నచ్చని పాయింట్లు ఏమైనా ఉన్నాయంటే నాకు నచ్చనిది ఏమైనా ఉందంటే ఒకటే అండి, ఏదైతే ఇంట్రడక్షన్ ఇంట్రడక్షన్ ఫైట్ ఉంది. ఎందుకంటే చాలా రోజుల తర్వాత అల్లు అర్జున్ వస్తున్నాడు కాబట్టి ఇంట్రడక్షన్ ఫైట్ ఉంది. ఆ ఫైట్ ఎందుకు పెట్టారంటే కేవలం అల్లు అర్జున్ ఫ్యాన్స్ కోసం. దాదాపు మూడు నాలుగు సంవత్సరాల తర్వాత థియేటర్లోకి వస్తున్నాడు కాబట్టి కేవలం అతని కోసమే పెట్టారు ఆ ఫైటు. ఆ ఫైట్ కూడా నాకు అంతగా కనెక్ట్ అవ్వలేదు. మనం ట్రైలర్ కూడా చూసుంటాం, ఆ షిప్ మీద ఏదో ఫైట్ ఉంటుంది కదా, ఆ ఫైట్ నేనైతే కనెక్ట్ కాలేదు. దానికి కనెక్ట్ అవ్వడానికి కూడా ఛాన్స్ లేదు, ఎందుకంటే ఇంట్రడక్షన్ ఫైట్ ఎందుకు సడన్గా చూస్తే అనిపించింది నాకైతే. ఆ ఫైట్ సీక్వెన్స్ కూడా కొన్ని ఏదో మిస్ మ్యాచ్గా అయినట్టున్నాయి నాకైతే కొన్ని. ఆ సై సీక్వెన్స్ నాకైతే నచ్చలేదు. ఆ ఒక్క ఫైట్ నాకు నచ్చలేదు ఆ సినిమాలో మటుకు. ఆ ఫైట్ ఎందుకు పెట్టారంటే కేవలం అల్లు అర్జున్ ఫ్యాన్స్ కోసమే, ఇంట్రడక్షన్ కోసం పెట్టారు తప్ప మిగతా అంత సినిమా కూడా అల్లు అర్జున్ క్యారెక్టర్, అది పుష్పరాజ్ క్యారెక్టర్ మీదనే సినిమా అంతా నడుస్తూ ఉంటుంది. ఓవరాల్గా అయితే పుష్ప త్రీ అయితే ఉంది, the rampage. ఇప్పుడైతే the rule పెట్టారు. పుష్ప the rampage అని అయితే మూడో సినిమా అయితే ఉంది ప్రస్తుతం. అయితే నెక్స్ట్ త్రివిక్రమ్తో సినిమా ఉందనుకుంటా, త్రివిక్రమ్ తోటి ఉందనుకుంటా. ఆ సినిమా తర్వాత నాకు తెలిసి మళ్ళీ ఏమైనా పార్ట్ త్రీ చేస్తారేమో బ్రేక్ తీసుకొని. మరి ప్రస్తుతానికైతే ఇంకా సినిమా బాగుందండి. మీరైతే టికెట్ బుక్ చేసుకొని వెళ్ళండి, చూడండి. చాలా రోజుల తర్వాత అయితే ఒక మంచి మంచి హైప్ ఇచ్చిన సీన్స్ అయితే నేను చూశాను. అల్లు అర్జున్ అండి ఇంతకుముందు ఏ సినిమాలో చేయని యాక్టింగ్ అయితే నాకు తెలిసి యాక్టింగ్ పీక్స్కి వెళ్ళిపోయాడు అల్లు అర్జున్, the best అయితే ఉంటుంది. మనం కొన్ని కొన్ని సినిమాలు చెప్పుకుంటే ఇప్పుడు రామ్ చరణ్కి రంగస్థలం ఎలా అయితే తనకి యాక్టింగ్ పరంగా ఉంటుందో అలానే మన మన అల్లు అర్జున్ కూడా అది బెంచ్ మార్క్ అయిపోతుంది. అలానే మీకు అరవింద సమేతలో చూస్తే ఎన్టీఆర్ ఎలా అయితే బెంచ్ మార్క్ ఉంటాడు మీరు చూస్తే, అంతకుముందు సినిమాలు కూడా ఉన్నాయి కానీ అరవింద సమేతలో ఎన్టీఆర్ని చూసినట్టు మనం ఏ సినిమాలో చూసి ఉండకపోవచ్చు. అలా ఒక బెంచ్ మార్క్ సినిమా అయితే Pushpa two అయితే ఉంటుంది అల్లు అర్జున్ కెరియర్లో అయితే వన్ ఆఫ్ the movie అయిపోద్ది. ఇంకా నేను ఈ మాట చెప్తే కొంచెం ఎక్కువ చెప్తారనిపిస్తుంది, ఎందుకంటే మళ్ళీ ఇక్కడ మళ్ళీ నేను అల్లు అర్జున్ ఫ్యాన్స్ అయితే కాదు, మీకు ఈ వీడియోల ముందు కూడా చెప్పాను, నాకు ఎలాంటి మొహమాట లేదు, నేను పక్కా రామ్ చరణ్ ఫ్యాన్ నేను. ఈ సినిమా ఖచ్చితంగా ఊహాజనితం ఏం లేదు, నాకు తెలిసి ఇంకా ముందు సినిమాలు కొడతా లేదు నాకు తెలియదు, కానీ రెండు వేల కోట్లు దాదాపు పదిహేను వందల కోట్లు కొట్టగల సత్తా అయితే ఈ Pushpa టూకి అయితే ఉందనిపిస్తుంది. ఎందుకంటే ఈ సినిమాలో ఉన్న సీన్స్ కానీ, యాక్టింగ్ సీన్స్ కానీ, లేకుంటే ఫ్యామిలీ ఎమోషన్స్ కానీ, డ్యాన్సులు కానీ అన్నీ మిగతా ఏ అయినా సరే అందరికి నచ్చుతాయి, అందరికి నచ్చుతాయి, అందరూ ఎంజాయ్ చేస్తారు. అందుకనే చెప్తున్నా, నార్త్ సౌత్ ఏ తేడా లేకుండా ప్రపంచంలో ఎక్కడున్నా సరే ఈ సినిమా చూసే లవర్స్ అందరికీ ఈ సినిమా నచ్చుద్ది నాకు అనిపిస్తుంది. ఎందుకంటే అంత రేంజ్ కూడా వచ్చింది ఈ సినిమాకి. ఎందుకంటే నార్త్లో చిన్న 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 టౌన్స్ కూడా ఈ సినిమా అయితే రిలీజ్ అవుతుంది కాబట్టి పన్నెండు వేల థియేటర్లో ఈ సినిమా కొట్టలేదంటే కష్టం. దాదాపు పదిహేను వందల కోట్లు రెండు వేల కోట్లు కొట్టలేదంటే మిగతా ఏ సినిమా కూడా కష్టం అయిపోతుంది. ఎందుకంటే పుష్పరాజు ఆల్రెడీ చాలా చాలామంది మనసులోకి వెళ్ళిపోయాడు కాబట్టి చూద్దాం మరి. మరి నేను ఇది చెప్పిన తర్వాత అనుకుంటారు అంత సినిమా లేదు కానీ, కానీ సినిమా చూసి ఒకసారి మీరు చూసిన తర్వాత చెప్పండి ఈ సినిమా ఎంత హైప్లో ఉంది, ఎలా తీశారనేది. ఇది మరి నా ఉద్దేశం. రెండు వేల కోట్లు అంటే బాహుబలి టూ, కనీసం బాహుబలి టూ కొట్టాలంటే పద్దెనిమిది వందల కోట్లు దాటాలి. ఆ టార్గెట్ రీచ్ అవ్వాలంటే Pushpa టూకే సాధ్యం అనిపిస్తుంది నాకైతే. ఇంకా లేకుంటే మళ్ళీ రాజమౌళి తీసిన మహేష్ బాబు సినిమా కోసం మళ్ళీ వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఇంకా గేమ్ చేంజర్ వస్తుంది, మనం చెప్పలేం. గేమ్ చేంజర్ సినిమా చూసినాక మనం అర్థం కావాలి. ఎందుకంటే ఇంకా రామ్ చరణ్ ఇంకా నార్త్లోకి అంత దూసుకుపోయినట్టయితే నాకైతే కనిపించలే. గ్లోబల్ స్టార్ పేరు వచ్చింది కానీ అంతగా వెయ్యి కోట్లు కొడితే కష్టం అనిపిస్తుంది. కానీ ఈ సినిమా వెయ్యి కోట్లు అనేది జుజుబి నాకు తెలిసి స్టార్టింగ్ వచ్చేస్తుంది, ఈజీగా వచ్చేస్తుంది వెయ్యి కోట్లు. పుష్ప టార్గెట్ వచ్చేసి బాహుబలి టూ కొట్టాలి, రెండు వేల కోట్లు టార్గెట్ రీచ్ అవ్వాలి. మరి చూద్దాం మరి. ఇంకా ఆయన మిగతా విషయాలను పక్కన పెట్టేస్తే నాకైతే Pushpa two బాగా నచ్చింది. మీరైతే టికెట్ బుక్ చేసుకుని వెళ్ళి సినిమాలో కూర్చోండి. దాదాపు మూడు గంటల ఇరవై నిమిషాల సినిమా లెంత్ అయితే ఉంది. మీరు ఎక్కడ కూడా బోర్ ఫీల్ అవ్వరు. మీరు మీరు నవ్వుకుంటారు, ఏడుస్తారు, మళ్ళీ ఎంజాయ్ చేస్తారు, ఆశ్చర్యపోతారు, అన్నీ కలుగుతాయి మీకు ఈ సినిమా ద్వారా. మరి ఎండ్ చేస్తాను, ఇప్పటికే చాలా లెంత్ అయింది అనుకుంటా వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగానే ఛానల్ స్టార్ట్ చేశా, దాని ముందు ఒక ఛానల్ ఉంది కానీ అది వేరే అయిపోయింది. ఈ ఛానల్ అయితే కొత్తగా స్టార్ట్ చేశాను, బాగానే గ్రో అయితే కనిపిస్తుంది. ఇలాంటి వీడియోలు మీకు తేవాలంటే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మంచి మంచి వీడియోలు అయితే మీ దగ్గర తీసుకొస్తాను. అన్నీ హానెస్ట్గానే ఉంటాయి వీడియోలు, ఏది కూడా ఒకరి మీద అంటే ఒకరికి పార్షియల్ చూపించి మనమైతే చెప్పం, క్లియర్గా ఉన్నది ఉన్నట్టు మన ఛానల్లో మాట్లాడుకుంటాం. Thank you. మరి కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకోండి.